This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని షేక్పేట్లోని నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్ college principal doctor K Ramesh Reddy గారిని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని ఒక మధ్యతరగతి రైతు, ఎలక్ట్రిసిటీ ఇంజనీర్ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక గురువుగా తన జీవితాన్ని ప్రారంభించి వేలాది మంది విద్యార్థులకి అద్భుతమైన విద్యాబోధన చేసి ఇప్పుడు ప్రతిష్టాత్మకమైన పుల్లారెడ్డి విద్యా సంస్థల్లో కీలకమైన నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సైన్స్కి ప్రిన్సిపల్గా ఉంటూ డాక్టర్ కె రమేష్ రెడ్డి గారు సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు డాక్టర్ కొల్లి రమేష్ రెడ్డి. నేను నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్ for women హైదరాబాద్లో ఉన్న కాలేజీకి ప్రిన్సిపాల్గా గత 9 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. జీవితంలో ప్రిన్సిపాల్ అవుతానని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదు. కాకపోతే ఏంటంటే గురువు కావాలని చెప్పేసి అనే తపన మాత్రం ఉండింది. ఎందుకంటే చదువుకునే రోజుల్లో కూడా నేను మా తోటి విద్యార్థులకి నేను డౌట్స్ క్లారిఫై చేయటము చేస్తుండేవాడిని. కానీ నాకు ఒక కొటేషన్ నాకు బాగా నచ్చింది. అన్నదానము ప్రాణదానము కంటే కూడా జ్ఞానదానము ఎంతో విలువనిస్తుంది, ఎన్నో జీవితాలను నిలబెడుతుంది అని చెప్పేసి అని. సో ఆ స్ఫూర్తితోనే నేను గురువుగా ఉపాధ్యాయ వృత్తి ఎంచుకోవడం జరిగింది. సో దాంట్లోనే 40 సంవత్సరాలు ఈత కొట్టడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఫైనల్గా ప్రిన్సిపాల్గా పనిచేయడం జరుగుతుంది. నేను పుట్టింది పామర్రు, కృష్ణా డిస్టిక్. అది విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే రూట్లో ఉంది. అమ్మగారి పేరు కొల్లి కస్తూరిదేవి గారు, నాన్నగారి పేరు కొల్లి వీరారెడ్డి గారు. నాన్నగారు చిన్నప్పుడే నుంచి చాలా కష్టపడి వారు డిప్లొమా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేస్తున్నారు. సో చేసిన తర్వాత వారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీరింగ్గా జాయిన్ అయ్యి సో ఫైనల్గా డివిజనల్ ఇంజనీర్గా రిటైర్ అయినారు. ఎందుకంటే రెండు నేర్చుకునేవాళ్ళం. ఎందుకంటే కష్టపడే తత్వంతో మన జీవితాల్ని సవరించుకోవడము, సేవా తత్పరతో ఇతరుల జీవితాల్ని వెలుగునింపటం, ఆ రెండు కూడా నేర్చుకున్నాను అమ్మా నాన్న నుంచి. అమ్మా నాన్న నుంచేనే కాదు, మా కుటుంబం సభ్యులు, అమ్మమ్మ కానివ్వండి, తాతయ్య కానివ్వండి, బాబాయిల నుంచి కానివ్వండి, మావయ్యల నుంచి కానివ్వండి, మా కుటుంబ మొత్తం కూడా మాకు నేర్పించింది. సో అదే తత్వాన్ని మేము ఇప్పటికి కూడా నేర్చుకుంటాం. 10th class విజయవాడలో బాలభారతి స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ చెప్పాలంటే ఒక సంవత్సరము నల్గొండలో చదువుకున్నాను, ఇంకొక సంవత్సరము ఉయ్యూరు కాలేజ్లో చదువుకున్నాను. అంటే ఇంటర్మీడియట్ రెండు చోట్ల ఎందుకు చదవటం జరిగింది అంటే, ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ 79లో నేను చదువుతున్నప్పుడు మా జీవితంలో ఒక కోలుకోని దెబ్బ జరిగింది. అది మా అమ్మగారు యాక్సిడెంట్లో చనిపోవడం. ఆ టైంలో మా నాన్నగారు మాకు వెన్నంటి ఉండి మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. వారితో పాటుగా మా అమ్మమ్మ, తాతయ్యలు, మేనమామలు కూడా మాకు అండదండగా ఉండి మేము ఈ స్టేజ్కి రావడానికి పాటుపడ్డారు. సో వారందరికీ మేము సర్వదా కృతజ్ఞతలై ఉంటాం. బీటెక్ మచిలీపట్నం ఎస్విహెచ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ 4 ఇయర్స్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా కర్నూలు జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో టీచింగ్ అసిస్టెంట్గా జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత అది కంప్లీట్ ఒక 2 ఇయర్స్ అక్కడ చేసిన తర్వాత నాకు ఎంటెక్ సీటు ఆర్ఈసి వరంగల్ రావడం అయింది. సో ఎంటెక్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కాలేజ్ కడపలో ఒక 12 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అక్కడ పనిచేసే క్రమంలోనే నేను పిహెచ్డి కూడా ఎస్వి యూనివర్సిటీ తిరుపతి నుంచి పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత నేను కర్నూలు నుంచి కడప, కడప నుంచి మళ్ళీ లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ మైలవరంలో ఒక 3 సంవత్సరాలు ప్రొఫెసర్గా పనిచేయడం జరిగింది. అక్కడి నుంచి డైరెక్ట్గా 2003లో నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో ప్రొఫెసర్గా మరియు డీన్గా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడే నేను హెడ్ ఆఫ్ డిపార్ట్మెంటు ప్లస్ 2015లో ప్రిన్సిపాల్ కావడం జరిగింది. ఇప్పటికి కూడా నేను ప్రిన్సిపాల్గా కంటిన్యూ అవుతాను. ప్రిన్సిపాల్గా పనిచేయడం అనేది ఒక ఛాలెంజింగ్ జాబ్. ఎందుకంటే మనం అన్నిటికీ అందరికీ ఆదర్శంగా, రోల్ మోడల్గా ఉండవలసి వస్తుంది. సో అటెండర్ నుంచి ప్రొఫెసర్ వరకు, అలాగే మేనేజ్మెంట్ దగ్గర నుంచి అలాగే స్టూడెంట్స్కి అందరికీ కూడా ఆదర్శప్రాయంగా పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి క్షణము కూడా మనం చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా మనము ఆలోచించాల్సి వస్తుంది. ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా చేయాలన్నా చాలా ఓర్పుగా, నేర్పుగా మనము ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా ప్రిన్సిపాల్ కావాలని చెప్పేసిన ఏ రోజు కూడా నేను అనుకోలేదు. అందుట్లో ఒక మహిళా కళాశాలలో పనిచేయటం అనేది కూడా నేను ఎప్పుడు కూడా ఊహించుకోలేదు. అటువంటిది మహిళా కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేయడం అనేది నాకు చాలా ఒక గొప్ప విశేషం. కానీ నాకు ఏ రోజునైతే నేను ప్రిన్సిపాల్గా ఇక్కడ ఛార్జ్ తీసుకున్నానో అదే రోజున నాకు శ్రీశైలం దేవస్థానం నుంచి ఆశీస్సులు ఒకరి రూపంలో నాకు వచ్చి నాకు ఆ ప్రసాదం అందించడం జరిగింది. సో ఎప్పుడైతే శ్రీశైలం నుంచి శివుని ఆశీస్సులతో నేను ఈ ఛార్జ్ తీసుకున్నానో ఆ రోజే నాకు ఒక ధైర్యం అనేది ఏర్పడింది. నా కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది వచ్చింది. అంటే నేను ఈ జాబ్ నేను పర్ఫెక్ట్గా చేయగలను అనే స్ఫూర్తితో నేను ముందరకు వెళ్ళడం జరిగింది. సో ఈ 9 ఇయర్స్లో కూడా నేను ప్రతి క్షణము విద్యార్థినులకి ఏమి చేయాలి, అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఏ విధంగా వారికి వసతులు కల్పించాలి, ఏ విధంగా కాలేజీని అభివృద్ధి చేయాలి అని ఆలోచించుకుంటూ అలాగే మేనేజ్మెంట్ వారి సహకారంతో ముందుకి తీసుకెళ్ళడం జరుగుతోంది. సతీమణి కొల్లి పద్మజ, ఒక విధంగా చెప్పాలంటే ఆవిడ సహకారం లేనిది నేను ఈ స్టేజ్లో ఉండేవాళ్ళం కాదు. She house wife. ఎందుకంటే నేను బయట ప్రపంచాన్ని నేను చూసుకుంటూ ఉంటే ఆవిడ ఇంట్లో ప్రపంచం అంతా ఆవిడే చూసుకుంటూ ఉంటుంది. సో నాకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూడా మ్యారేజ్ అయిపోయి ఇద్దరు సెటిల్ అయిపోయినారు. వారి జీవితాలను వారు ఆనందంగా గడుపుతూ ఉన్నారు. సో వారు అంతా కూడా మాకు అండగా, మేము వారికి అండగా, అంటే ఇప్పటికి కూడా కలిసిమెలిసే మేము జీవించడానికి ఉంటాము. అదే మా బలము, అదే మా ప్రోద్బలం కూడా. సో నా విజయాలన్నీ కూడా ముఖ్యంగా మా తల్లిదండ్రులకి, అలాగే మా అమ్మమ్మ తాతయ్యలకి, అలాగే మా మేనమామలకి, తర్వాత మా భార్య అండ్ పిల్లలు, వాళ్ళకందరికీ కూడా అంకితం.